Pawan Kalyan గారు హరిహర వీరమల్లు సక్సెస్ మీట్లో ఎమోషన్తో కూడుకున్నటువంటి కొన్ని విషయాలు అతను చెప్పుకొచ్చాటండి. తను ప్రెస్ మీట్కి వచ్చి రాగానే క్యాబినెట్ మీటింగ్ వల్ల నేను కాస్త ఆలస్యం అయ్యాను, ఏం అనుకోవద్దు అని చెప్పేసి, నిజంగా సినిమా అంటే మీరు అందరూ అనుకుంటున్నాను నేను ఏదో ఊరికే అగ్ర హీరోని అయిపోయాను, ఊరికే డిప్యూటీ సీఎం అయిపోయానని మీరు అనుకుంటున్నారేమో. నాది ఏది పూల పాన్పు కాదు. నేను నా నా యొక్క దాన్ని ఏమంటారు, నా యొక్క కష్టం, నా యొక్క సక్సెస్ అంతా కూడా ముళ్ళ మీద నడకే నాది. ఏది నాకు ఊరికే రాలేదు, ఉచితంగా రాలేదు, ఇంట్లో కూర్చుంటే రాలేదు. ఆయన చాలా ఓపెన్గా మాట్లాడాడు, చాలా ఓపెన్గా మాట్లాడాడు. నేను ఒక పంచాయతీరాజ్ మంత్రిగా పంచాయతీరాజ్ శాఖను చూసుకుంటూనే సినిమా పంచాయతీని కూడా నేను పెట్టవలసి వచ్చింది. ముఖ్యంగా హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ చేయించుకోనాకి నేను ప్రభుత్వంలో కీలకంగా ఉన్నా కానీ నా సినిమా నేను రిలీజ్ చేయించుకున్నాక చాలా ఇబ్బందులు పడ్డాను. అంటే ఇతనికి వచ్చినటువంటి సమస్యలు, ఇతన్ని ఇబ్బంది పెట్టిన తీరు, ఇంత హోదాలో ఉండి కూడా మీకు గుర్తుందో ఉంటుందో, ఒకసారి ఇంతకుముందు రిలీజ్ నాడు సమ్మె అన్నారు, అదే అన్నారు, ఇది అన్నారు, సినిమా వాళ్ళే రకరకాలుగా ఇబ్బందులు పెట్టారు ఇతన్ని. ఇది జనరల్గా అధికారాన్ని సొంతానికి ఉపయోగించుకునే వ్యక్తి కాదు కాబట్టి మరి ఇతను వాళ్ళు ఇబ్బంది పెట్టినా ఓర్పు సహనంతో ఎక్కడా కూడా తప్పు అనేది చేయకుండా చాలా జాగ్రత్తగా సినిమా రిలీజ్ చేయించుకున్నాడు. ఎథిక్స్ పాటిస్తూ సినిమా రిలీజ్ చేయించుకున్నాడట. అంచేత నేను చాలా కష్టపడ్డాను నా జీవితంలో. ప్రతి దానికోసం, ప్రతి అవకాశం కోసం, ప్రతి క్షణం నేను కష్టపడుతూ ఈ స్టేజ్కి వచ్చాను. అదేవిధంగా చూసుకుంటే ఈ సినిమాలో నేను ఒక కొత్త ధనాన్ని ప్రజలకు అందించాను అనే సంతృప్తి నాకుంది. ఒక కొత్త సమాచారం ఇచ్చాను. పూర్వం ఔరంగజేబు గురించి, మొఘల్ చక్రవర్తి గురించి మన పుస్తకాల్లో చాలా చదివాం, మీ అందరూ చదువుకున్నారు. అయితే ఈ మొఘల్ చక్రవర్తులు చేసిన మంచి పనులతో పాటు ఎక్కువగా చెడ్డ పనులు ఉన్నాయి. ఇది ఎక్కడా కూడా అంత డైరెక్ట్గా చూపెట్టిన డేర్ ఎవరూ చేయలేదు. ముఖ్యంగా రాజకీయ నాయకుడిగా నేను ఉన్నందుకు అసలు ఎవరూ చేయరు. చరిత్రలో జరిగిన వాస్తవాన్ని యాజ్ it ఈజ్గా చూపెట్టాలంటే ఎంతో సాహసం కావాలి. ఆ సాహసం నేను చేశాను. అందుకే ఈ సినిమా మీద కొంత ట్రోల్ జరిగాయి. ఒక వర్గానికి వ్యతిరేకంగా ఉంది, హిందూయిజంలో ఉండాలంటే జిజియా కట్టుకోవాలి అని అప్పటి యొక్క నినాదాన్ని నేను యాజ్ it ఈజ్గా డైరెక్ట్గా తీయటం వల్ల వేరొక వర్గానికి ఇబ్బంది కలిగింది. వాళ్ళు సినిమా చూడనంటున్నారు, వాళ్ళు బాయ్కట్ చేస్తున్నారని చెప్పేసి నాకు రకరకాల రకరకాల వార్నింగ్ మెసేజ్లు కూడా వచ్చాయి.
అయితే నా అంతరాత్మ తెలుసు, నేను చేసిన తప్పు కాదు, నేను వాస్తవంతో కూడుకున్న కథను ఎంచుకున్నాను, జరిగిన యథార్థ గాథను ఎంచుకున్నాను, దాని ద్వారా ఈ సినిమాను ముందుకు తీసుకెళ్తాను, సక్సెస్ అవుతుంది, అందరూ ఆదరిస్తారు, నిజం చెప్తున్నాం కాబట్టి నిజాన్ని అందరూ ఆదరిస్తారని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. అదే మొండి ధైర్యంతో, అదే పట్టుదలతో సినిమాను రిలీజ్ చేయించుకున్నాడు అతను. సో ఈనాడు మరి అన్ని అన్ని వర్గాలు కూడా ఈ హరిహర వీరమల్లు సినిమాని ఆదరిస్తూ ఉన్నాయి. ఆయన ఇంకో మాట కూడా చెప్పాడు, నేను పడిన కష్టం అంతా ఇంతా కాదు, నా కష్టాన్ని సోషల్ మీడియాలో ట్రోల్ చేసి తప్పుగా చిత్రీకరించి తప్పుడు రివ్యూస్ ఇస్తే మట్టు మాత్రం ఊరుకోవద్దు అని చెప్పేసి. ఏం చేతంటే ప్రజలకి సమాజానికి మన వాస్తవం చెప్పాలి, ముఖ్యంగా మన ప్రేక్షకులకి రియాలిటీని చూపెట్టాలి మనం. అంతేగాని వాళ్ళకి ఏదో తప్పుడు సమాచారం ఇచ్చి తప్పుదోవ పట్టడం చాలా పొరపాటు, ఈ పని చేయొద్దు. దయచేసి ఎవరైనా తప్పుగా రివ్యూ ఇస్తే, ఉన్నది ఉన్నట్టు ఇస్తే ఓకే, లేనిది కల్పించి ఇస్తే దానిపైన మనం యాక్షన్ తీసుకోవాలని కూడా అన్నాడు. ఇంక ఇలాగా ఆయన ప్రెస్ మీట్లో చాలా ఓపెన్గా, చాలా ఎమోషనల్గా అతను అతని విషయాలన్నీ కూడా షేర్ చేసుకోవటం జరిగింది. ఎప్పుడునటండి పవన్ కళ్యాణ్ గారు ప్రమోషన్స్ ఇప్పుడు వచ్చి చేయలేదట, తన సినిమాకి తను ఎప్పుడూ ప్రమోషన్ చేయలేదట. ఏదో ఆడియో ఫంక్షన్కి రమ్మంటే వస్తాం, కాసేపు కూర్చోటం, అది కూడా ఖాళీగా ఉంటే రావాలనిపిస్తే, లేదు లేదు ఆ ఓపెనింగ్ నాడు, ఆ షూటింగ్ ముహూర్తం నాడు కొబ్బరికాయ కొట్టడం, వెళ్ళిపోవటం, ఇంతే. కానీ ఎప్పుడు కూడా ప్రమోషన్స్కి నేను రాలేదు. కానీ ఈ సినిమాకి ఎందుకో నాకు ప్రమోషన్ చెయ్యాలనిపించింది, నేను అక్కడక్కడ ప్రమోషన్ చేసుకోవాల్సి వచ్చింది. సో నేను ఎంత ప్రమోషన్ చేసినా అన్ని రెట్లు ఎక్కువగా నన్ను నా అభిమానులు ఆదరించారు, పైకి తీసుకెళ్తా ఉన్నారు. అయితే ఈ సినిమా తీయక ముందు నేను వ్యక్తిగతంగా కాస్త సైలెంట్ అవుదాం, ప్రశాంతంగా ఉందాం, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి రుగ్మతలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, మనకు నచ్చట్లేదు అని నేనేదో కొన్ని రోజులు సైలెంట్గా ఉందాం అన్న సమయంలో నాకు ఈ సినిమా, ఈ కథ వినేసరికి నాకు నాలో ఎందుకో తెలియని ఒక ఉత్సాహం వచ్చింది. వెంటనే సినిమా ప్రారంభించాను. వెంటనే మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ రాజకీయంగా బిజీ అయిపోవటం, వెంటనే అధికారం చే చేతపట్టడం, డిప్యూటీ సీఎం అవటం, ఇదంతా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో చకచకా జరిగిపోయింది. నేను రిటైర్మెంట్ అంటే నేను ప్రశాంతంగా ఉందాం అనుకునే సమయంలో ప్రజా జీవితం, సినీ జీవితం ఒక్కసారిగా అప్పటికే సినీ జీవితంలో ఉన్నాను, ప్రజా జీవితం ఇవన్నీ కలిసి ఎక్కువగా ఆహ్వానించేసి నన్ను ముందుకు తీసుకెళ్ళిపోయాయి. ఈ రెండిట్లోనూ కూడా నేను సక్సెస్ అవుతున్నాను, చాలా బాగుంది. అయితే ఇంక ఎంత చేసినా మనం ఎన్ని మాట్లాడుకున్నా ఈ దిక్కుమాల వైసీపీ వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. వాళ్ళు నన్ను ట్రోల్ చేయటం, నన్ను ఏదో అవకాశం వస్తున్నాడు ఇబ్బంది కూర్చేయడం ఇదే చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏం చేయాలి ఎలాగన్నది ప్రజలకే వదిలేస్తున్నాను, వాళ్ళకి సమాధానం ప్రజలే చెప్పుకుంటారు. ఏది ఏవైనా ఈ సినిమా ఇంత సూపర్ సక్సెస్ చేసినందుకు మరొక్కసారి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి సినీ ప్రేక్షకుడికి అయినా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకుంటూ, అతను ప్రెస్ మీట్ చాలా ఓపెన్గా హార్ట్ఫుల్గా మాట్లాడుతూ ఆయన బయలుదేరారు. Thank you.